Srirama జయం. తెలుగువారిలో ఒక సంప్రదాయం ఉంది. శ్రీరాములు నీవే కలవు అంటూ పూర్వం ఏ కార్యక్రమాన్నైనా ఆరంభించే సమయంలో రామనామ స్మరణ చేసేవారు. ఏదైనా వ్యాసం రాయాలి అన్నా సందర్భోచితంగా కాగితం పైన కలం అలా ఉంచి ప్రారంభించడం మొదలుపెట్టాలి అన్నా శ్రీరామ అని వ్రాసేటటువంటి వారు. అలాగే శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అంటూ ఇంటిపైన కూడా లిఖించేటటువంటి వారు. శ్రీరామ జయం అంటూ తమిళనాట, దక్షిణ భారతదేశంలో మరీ ప్రత్యేకంగా తమిళనాట శ్రీరామ జయం అన్న శబ్దాన్ని విరివిగా వినియోగించడం మనం గమనించే అంశం. తెలుగువారు శ్రీరామ రక్ష అంటూ ఆ రాముడిని స్మరించుకుంటూ ఉండగా తమిళ దేశీయులు శ్రీరామ జయం అని స్మరిస్తారు. జై శ్రీరామ్ అంటూ ఉత్తర భారతదేశీయులు స్మరించగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అని సాధకులు రామనామ స్మరణ చేసేటటువంటి వారు స్మరిస్తూ ఉంటారు. ఈ స్మరణలు అన్నింటికీ కూడా శిఖరాజమానమైనటువంటి స్మరణ మరి ఒకటి ఉంది. శ్రీరామ కావచ్చు, శ్రీరామ జయం కావచ్చు, శ్రీరామరక్ష కావచ్చు, శ్రీరాములు నీవే కలవు కావచ్చు, సీతారామ జయం అనవచ్చు, సీతారామాభ్యాం నమః అని అనవచ్చు. ఎన్ని ఉన్నా, ఎన్ని చేసినా, ఎన్ని చెప్పినా వీటన్నింటికంటే కూడా ఉత్తమమైనటువంటి స్మరణ మరి ఒకటి ఉంది. అది రామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి. ఈ మాట అనుకున్న మరుక్షణం మన మనస్సులో ఒక అద్భుతమైనటువంటి శక్తి వచ్చి చేరుతుంది. ఎంత ప్రశాంతంగా మనం అనగలుగుతున్నామా అనే అంశం మీదనే ఆ శక్తి మనలో చేరడం ఆధారపడి ఉంటుంది. శ్రీరామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి. ఇంత మాట కంటే మించిన మరి ఒకటి మాట ఇంటిలో శాంతిని నెలకొల్పబడేటటువంటి సందర్భంలో మరో మంత్రం లేదు, లేదు, లేదు. ఇంటిలో కోపం వచ్చినప్పుడు ఆ పిల్లలు ఆగ్రహోదగ్రులై విధ్వంసం చేస్తూ ఉంటే పటం ఛింద్యాత్ ఘటం భింద్యాత్ కుర్యాద్ వా గార్ధభస్వరం ఏనకేనాప్యుపాయేన ప్రసిద్ధ పురుషం భవేత్ వీరంగం వేస్తూ ఉంటే ఇంటిలో పెద్దవారు సాంత్వన పరిచే నిమిత్తమై ఏమి నాయనా రామయ్య తండ్రి, ఏ విధంగానైనా ఇతని బుద్ధి వచ్చేటట్టుగా చూడు తండ్రి అని మనసులో అనుకుంటూ రామచంద్ర ప్రభువు నీవే కలవు తండ్రి, ఇది ఏమిటిది కాసేపు అంటే పరిస్థితులు కాసేపట్లో చక్కబడతాయి, ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. సముద్రంలో అలలు ఎలా నియంత్రణలోకి వస్తాయో అలా రామనామం ఇంటిలో తీవ్రతలను తగ్గించేటటువంటి దివ్య ఔషధం. అలా స్మరించేటటువంటి సమయంలో రాముడిని రామచంద్ర అంటూ ఉంటాం మనం. వారం సోమవారం వారాధిపతి చంద్రుడు, స్మరించేటటువంటి దైవం ఈశ్వరుడు. సోమవారం నాడు శివాభిషేకం తప్పనిసరి. రామచంద్రమూర్తి శ్రీరామాయణంలో రావణ సంహారం చేసిన అనంతరం ఎవరి రావణుడు? బ్రహ్మకు మునిమనమడు, పులస్త్యుని కుమారుడు. కాబట్టి బ్రహ్మహత్యాపాతకం భయంకరమైనటువంటి పాపం చేసినటువంటి భావన మనసులో కలగడంతో ఈ పాపం తొలగించుకునే నిమిత్తమే సాక్షాత్తు రామచంద్రుల వారే రామేశ్వరంలో ఈశ్వరుడిని సుప్రతిష్ఠితం చేసినట్లుగా మనకు రామాయణ గ్రంథం ఇలా వివరించడంతో రామేశ్వరం రాముడు ఈశ్వరుని సుప్రతిష్ఠితం చేసిన మరుక్షణం మనలో కూడా రామభక్తి శివభక్తి రెండు కూడా ఇలా ఏర్పడి ఉన్నాయి. ఆలయాలలో, రామాలయాలలో దాసాంజనేయుడిగా మనం ఆంజనేయ స్వామి వారిని చూడవచ్చు. శివాలయాలలో వీరాంజనేయుడిగా ఆ స్వామి సముద్రం పైన లంఘించేటట్లుగా అరచేతిలో ఔషధీ పర్వతాన్ని పుచ్చుకొని విశల్యకరణి సంజీవకరణి అనే ఔషధులు గల ఆ పర్వతాన్ని చేతబుచ్చుకొని ప్రయాణించేటటువంటి దృశ్యాన్ని చూచేటటువంటి తరుణంలో హనుమదాలయాలలో కూడా నేలబారున శివలింగాన్ని మనం చూడవచ్చు. శివాలయాలలో కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు, రామాలయాలలో కూడా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆలయాలలో ఇది అది అనేది లేకుండా తిరుమలలో కూడా ఆంజనేయ స్వామి వారు బేడి ఆంజనేయుడిగా మనం దర్శనం చేసుకోగలుగుతాం. కాబట్టి సోమవారం నాడు మానసిక ప్రశాంతత చేకూర్చే నిమిత్తమై చంద్రుడిని ఆరాధించాలి. ఆ చంద్రుడు ఈశ్వరుడి జటాజూటంలో బంధింపబడి ఉన్నాడు. ఆ ఈశ్వరుడు ఈ చంద్రుడు ఇరువురు కూడా రామచంద్ర అన్న నామంలో మనం గమనించవచ్చు. ఈశ్వరుడు సాక్షాత్తు తానే భవిష్యత్ కాలంలో రాముడిగా జన్మించబోతున్నాను అంటూ తన ఇల్లాలైనటువంటి గౌరీదేవి పార్వతీదేవికి బోధించినట్లుగా అధ్యాత్మ రామాయణం ఆ వృత్తాంతాన్ని కూడా స్మరించుకుంటే రామచంద్ర ప్రభో అన్న మాటలో ఉండేటటువంటి ఆర్ద్రత, చెమ్మదనం మన మనసుకు తెలిసి వస్తుంది. చిన్ననాడు ఆకాశంలో ఉన్న చంద్రుడిని చూచి రాముడు నాకు ఆ చంద్రుడు కావాలి అని మారాము చేయగా మంత్రి సుమంతుడు అద్దం తెచ్చి అద్దంలో చంద్రుడి ప్రతిబింబాన్ని రామునకు చూపించి రామచంద్ర ఇదిగో అని బోధించినట్లుగా మహాకవి కవి సమ్రాట్ విశ్వనాథ గారు కల్పవృక్షంలో ఇలా వివరించి ఉన్నారు. మనకు పరమానందం కలిగించే విధంగా రాముడు తెలుగువాడే అనేటట్లుగా ఆనందం కలిగించే విధంగా ఈ సన్నివేశం మనకు సంతోషాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని అందిస్తుంది. కనుక రామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి. సోమవారం అంతా ఈ శబ్దాన్నే, ఈ మహామంత్రాన్నే మనసులో స్మరించుకుందాం. రామానుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.